చల్లగా వర్ధిల్లు దేవి, చల్లగా వర్ధిల్లు.
మునిరాజాని పాదములకు నేను వందనములు చేతు నీకు.
గలవయ్యాని గలయంతో
వంటే వంటి మునులయ్యా,
స్వామి గలవయ్యా
వంటే మునులయ్యా, మునిరాజాని పాదములకు నేను వందనములు చేతు నీకు.
శ్రీ జగజ్జన
జై
ఆ దేవి, నేను వారాలను. ఆ దేవి, ఏమనుచుంటివి? నా యొక్క మునినాథుడు ఎవరు లేరంటి కదా.
జై.
హరిభక్తులున్నారే చెలియా, నీవు ఆనంద వినవేమే బాలా.
హరిభక్తులున్నారే తెలియా, మనము ఆనందముగా ఉండే బల.
అయ్యో హరిభక్తులున్నారే చెలియా, నీవు ఆనంద వినవేమే బాలా.
హరిభక్తులున్నారే తెలియా, నీవు ఆనందముగా ఉండే బల.
అయ్యో పురహార భక్తులు పూజలు మునులైరే,
ప్రహార భక్తులు పూజలు చేయుదురు,
పురహార భక్తులు పూజలు మునులైరే,
ప్రహార భక్తులు పూజలు చేయుదురు,
వారి దగ్గర వారి కావలినారే.
హరి భక్తులున్నారే తెలియా, నీకు మగయున్నలో తెలియో. జై.
ఆ దేవి ఆల్యాదేవి, ఆ యొక్క హరిభక్తులు ఎందరో ఉన్నారంటారు కదా, నాయంతి హరిగొప్ప వారు ఎవరు లేరంటున్నారు కదా, చాలా మంది ఉన్నారు.
ఎవరు లేరు.
నన్ను గొప్పవాణి చేయడానికి
నన్ను గొప్పవారు చేయడానికి ఉన్నారు కదా, హరిభక్తులు చాలా మంది ఉన్నారు.
ఏమో పుణ్యము చేసితివే
చెప్పు దేవి.
మనము పాప పుణ్యము చేస్తుంది కదా, ఆ పాప పుణ్యములు మనకి ఎట్లా తొలగిపోవును కదా చెప్పు.
శ్రీ రేణుకామాతాకి.
రేణుకెళ్ళాము దానికి గంగా స్నానము వేగవలయో మనము పొంగు జాయిగా మునుగావలయో. గంగా స్నానము వేగవలయో మనము పొంగు జూయిగా మునుగావలయో.
మనము పొంగుతూ ఇంకా మునుగవలయో.
అయ్యో అంగాన శాపంబు అది వారు తొలగోను, అంగాన శాపములు అది వారు తొలగోను. సుందరంగా మనము సుగతిలో పోదాము.
మనము పొంగుతూనే మునుగవలయో.
అలాదేవి. ఓ దేవి, మనము పాపములు పుణ్యం చేస్తున్నట్టు కదా, మనం ఆ గంగస్థానంలో మునిగితే మన పాపాలన్నీ తొలగిపోవును కదా.
అవునా? అవునా నాదా? సరే అయ్యే పోదాము ప్రాణనాదా. అయ్యా సగకున తెలచినాడా.
అడులే ప్రాణము ప్రాణానాదా ఏవో జడకున శరవి వేరాదా శృంగారముగమాన పాపము వెలగోను నో శృంగారమున మాన పాపము వెలగోను అడులే ప్రాణము ప్రాణానాదా మన పాపము వెలగోను నాదా.
ఓ ప్రాణనాదా, మనము అటులే పోయి ఆ గంగ స్థానంలో మనం గంగ స్నానం చేసి అటులే మునిగి వద్దాం పద.
చెప్పు దేవి.
ధరణి ఎర్రంబెల్లిలోన దాసుడు కవి చేసే చానా.
ధరణి ఎర్రంబెల్లిలోనా ఆ దాసుడు కవి చేసే నేనా.
మరి ఉగ్రగౌడింట.
అయ్యో మారా సుందరి గౌడు మరి ఉగ్ర గౌడమ్మ, మారా సుందరి గౌరు మరి ఉగ్ర గౌడయ్యా, వీరాంజనేయుని నమ్మిన వారాము. ఆ దేవి, మనం ఆ ధరణి పురంలో మనం వెళుదాము. ఆ ధరణి ఉగ్రయ గౌడు, ఎర్రమెల్లి ఉగ్రయ గౌడు మనకు రచించుడు. ఆ యొక్క వీరాంజనేయ దయ వలన మనకు పాపములన్నీ తొలగిపోవును.
ఈ విధముగా ఆ గౌతముడు తన భార్య అయిన అహల్యదేవిని వెంబడి పెట్టుకొని ఆ గంగానదిలో స్నానం చేయడానికి ఆ గంగానది వద్దకు వెళ్ళి అహల్యని తన భార్యతో ఏమంటున్నాడనగా వినండి.
రేణుకలమ్మ తల్లి, నడువు నడువు చెలియా మన ఇప్పుడు నడిల గంగ సానా. నడువు నడువు చెలియా మనము గంగ స్థానమేనా.
ఆ పుడవి లోపల మనకు ఎంతనో పుణ్యము కలుగును.
ఆ పుడవి లోపల మనకు ఎంతనో పుణ్యము కలుగును.
ఆ పుడవి లోపల, ఆ పుడవి లోపల, ఆ పుడవి లోపల మనకు ఎంతనో పుణ్యము కలుగును.
మనకు ఎంతనో, మనకు ఎంతనో, ఆ పుడవి లోపల మనకు ఎంతనో పుణ్యము కలుగును.
ఆ ఆమెదేవి మనం గంగలో స్నానం చేయగా చేద్దాం పడము.
సరే అట్లే పోదాం.
Hello hello.
Shri Renuka మాతాకి పదము పదము నాదా తన ప్రేమ కలిగినాక.
చదువు చదువు రాగా ప్రేమ కలిగినాదో. ఆ పదువు పదువు రాగా నాకు ప్రేమ కలిగినాదో. ఆ ఏకగా మనము తానే మాడియో ఇప్పుడు వస్తామయ్యో.
ఆ కుదురుగా మనము
మాడియో మాడియో
మనము ఆ కుదురుగా మనము తానమాడగా
ఆ మొగలను తానే మాడియో ఏకమే వద్దామో.
ఓహో నాదా ప్రాణేశ్వర, మనము ఆ గంగతానికి వెళ్ళి మనం స్నానమాడి మన ఇంటికి వెళ్దాం పద.
చెప్పిదేవి.
పొడి వస్త్రము జమ్మి అట్టి సమ్మనే
పొడి వస్త్రము దెంబే అట్టి చెమ్మిని కైకొనవే. ఆ పొడి వస్త్రము దెంబే అట్టి చెమ్మిని కైకొనవే.
తడబడిగానే మనం ఈ గంగలో మునుగుతాం.
ఆ తడివడిలో నంగునై మనము గంగల మునుగామో. ఆ తడివడిలోన, ఆ తడివడిలోన, ఆ తడివడిలోన మనము ఎప్పుడు గంగల మునుగుదామో. ఓ దేవి,
చెల్లిమని గంగలో మునిగి స్నానం చేసినాక మన కుండలో పొడి వస్త్రం
ఓ చెలి, ఓ చెలి, మనము ఓ దేవి, ఓ చెలిమని మనము నేను మన స్నానం నాకు పొడి వస్త్రము లేవు. ఆ గంగలో స్నానం చేసేందుకు నాకు వస్త్రములు పొడి వస్త్రం తూర్చున్నందుకు లేవు కదా, నువ్వు తొందరగా తెమ్ము.
హలో హలో
దేవి
ఓ ప్రాణనాథ, మనము అటలే మునిగేదాం పద.
చెప్పు దేవి.
మనం గంగలో స్నానం చేస్తే ఆ పాపములన్నీ తొలగిపోవును కదా.
అవును కదా,
రేణుకామాతాకి.
ఈ రేణుకల్లమ్మ తల్లికి సుందర గుణమాని మనము పొందుగా మునగలము.
హలో హలో. ఆ సుందరి గుణమానే మనము పొందుగా మునిగదము.
ఆ సుందర గుణమానే మనము పొందుగా మునగలము.
అందమతోడున్న జలక్రీడలు ఆచరించారు.
అందముతోనున్న జల క్రీడలను ఆశ్రమించుదాము.
హలో.
అందముతోనున్న జల క్రీడలను ఆశ్రమించదాము. దేవి.